జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన పెద్దలు నోటి గురించని ఏనాడు మంచి మంచి విషయాలను మనందరికీ కూడా తెలియచేశారు. వాటిలో కొన్నింటిని పరిశీలిస్తే, నోటి దురద, నాలుక తాటిపట్ట, నాలుక దాటితే నరకమే, నొసటన నామాలు, నోట్లో బండబూతులు, నోటిలో చక్కెర, కడుపులో కత్తెర, నోట్లో వేలు పెడితే కొరకలేడు, నోరున్నవాడిదే రాజ్యం, నోటితో నవ్వడం, నొసటితో వెక్కిరించడం, నోరు పెట్టుకుని గెలవడమే. ఇలా అనేక రకాలైన సామెతల్ని మన పెద్దలు మనకు తెలియజేస్తూనే ఉన్నారు. నోట్లో సరస్వతి, నాలుక కొసన లక్ష్మీదేవి నిలయమై ఉంటారని మన శాస్త్రాలు కూడా మనకి తెలియజేస్తూనే ఉన్నాయి. మన సంప్రదాయంలో ఈ మాటని ఎక్కువసార్లు మనం వింటూ ఉంటాం. నోట్లో సరస్వతి, నాలుక కొసన లక్ష్మీదేవి ఉంటుందని మనకి తెలుసు విషయం. జిహ్వాగ్రం వలన మిత్రులు శత్రువులు కూడా ఏర్పడతారు. జిహ్వాగ్రం వల్లనే అన్ని కార్యాలకు మూలమైన లక్ష్మీదేవి ధన రూపంలో వస్తుంది. పూర్వం మన పెద్దలు నోరు మంచిదైతే ఊరు మంచిదనేవారు. కానీ నేటి వేగవంతమైన జీవితంలో ఆ సామెతలు కూడా మార్పులు చోటు చేసుకున్నాయి. ఏంటయ్యా అంటే, నోరు మంచిదైతే ఊరు మంచిది కాదు, నోరు మంచిదైతే మంచి ఆరోగ్యం నీ సొంతం అనేది నేటి సామెతగా మనం మాట్లాడుకోవచ్చు. కాలంతో పాటు సామెతలు కూడా మార్పులు రూపాంతరం చెందుతున్నాయి. నోటిని కాపాడుకుంటే మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. వాస్తవానికి మాట్లాడుకోవాలంటే మిగతా శరీర భాగాలతో పోల్చుకుంటే ఎక్కువగా నిర్లక్ష్యానికి గురయ్యే ప్రదేశం మానవుని శరీరంలో ఏదైనా ఒక భాగం ఉంది అంటే అది నోరే. ఎందువల్ల అంటే ఉదయం పళ్ళు శుభ్రం చేసుకున్న మినహా నోటి ఆరోగ్యం గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోరు. దంతాలు ఏర్పాటు మొదలుకొని ఆహారపు అలవాట్ల వరకు ఎన్నో అంశాలు ఓరల్ హెల్త్ని దెబ్బతీస్తూ ఉంటాయి. వాటిని సకాలంలో గుర్తించి తగిన చికిత్స తీసుకోపోతే దీర్ఘకాలంలో తీవ్ర రుగ్మతలుగా పరిణమించే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు మనకి ఎప్పటికప్పుడు చెప్తున్నారు. కానీ మనమే అర్థం చేసుకోలేకపోతున్నాం.
నోటిని అదుపులో ఉంచుకున్నవాడు ఇటు ఆరోగ్యపరంగా అటు సామాజికంగా ఉన్నతిని ఖచ్చితంగా పొందగలుగుతాడు. అందుకనే మన సంప్రదాయం ఒక అద్భుతమైన మాటని ఒకటి చెప్పిందండి. ఏంటి అద్భుతమైన మాట అంటే, జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ జిహ్వాగ్రే మిత్రబాంధవ జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం. అంటే ఇక్కడ సంప్రదాయం ఏం చెప్తోందంటే, నీకు ఎదుటివారు శత్రువుగా మారాలన్నా లేక మిత్రునిగా మారి సేవలు అందించాలన్నా మనం మాట్లాడే మాటపైనే ఆధారపడి ఉంటుందని చాలా స్పష్టంగా మన సంప్రదాయం ఇక్కడ చెప్తోంది. అంటే ఆ మాట వలన మిత్రత్వం వస్తుంది, శత్రుత్వం వస్తుంది, కొన్ని సందర్భాల్లో కారాగార వాసం అనుభవించాల్సి వస్తుంది, మరికొన్ని సందర్భాల్లో మరణానికి కూడా దారితీస్తుందని మన సంప్రదాయం నోటి మాట గురించి ఎంత చక్కగా చెప్పిందో. ఈ సృష్టిలో ఏ జీవికి లేని అవకాశం కేవలం కేవలం మానవాళికి మాత్రమే ఉన్న అవకాశం ఏంటయ్యా అంటే వాక్ అండి. అది మనం మాట్లాడే మాట ఎదుటివారి యొక్క అజ్ఞానాన్ని దహించేదిగా ఉండాలి, కానీ ఆ ఎదుటి వ్యక్తి మనిషి యొక్క మనస్సును దహించే విధంగా ఉండకూడదు. ఇది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనం మాట్లాడే మాట ఎదుటివారి యొక్క అజ్ఞానాన్ని దహించాలి తప్పించి ఆ ఎదుటి వ్యక్తి యొక్క మనసును దహించేదిగా ఎప్పటికీ ఉండకూడదు. దీనికి ఉదాహరణగా ఒక మాట మనం మాట్లాడుకుంటే, దశరథ మహారాజు రాముడికి రాజ్యం ఇస్తున్నారని తెలిసిన మరుక్షణం కైకేయి కూడా చాలా ఆనందంగానే ప్రతిస్పందించింది. కానీ కొద్ది సమయంలోనే ఆమె యొక్క మనస్సులో విషబీజాలు నాటేలా మాట్లాడింది మందర. రాముడు రాజైతే నిన్ను నీ కొడుకుని చెరసాల్లో అయినా వేయిస్తాడు, లేక దేశాంతరమైనా పంపిస్తాడు అని మందర చెప్తుంది కైకేయితో. రాముడు కూడా నీ కొడుకే అని పిచ్చి భ్రమలో ఉండకు. అధికారం పదవి చేతికొచ్చిన తర్వాత నిన్ను అతను తృణీకరించినట్లు మాట్లాడతాడు. నీ కొడుకైన భరతుణ్ణి కూడా అడ్డు తొలగించుకుని ఏకఛత్రాధిపత్యంగా పాలన చేస్తాడు అని మందర కైకేయికి చెప్తుంది. అలాగే నీ అజ్ఞానం వల్ల మీ వంశంలో రాజు అన్న పదమే వినపడదు. ఓసి పిచ్చిదానా, వయసులో పెద్దదాన్ని కాబట్టి చెప్తున్నాను, లేచి మీ ఆయనకి నీవు ఇస్తానన్న రెండు వరాల గురించి అడుగు. ఏ వ్యక్తి అయినా 12 సంవత్సరాల పాటు తన ఆస్తులకు దూరంగా ఉంటే ఆ ఆస్తిపై హక్కు తాను కోల్పోతాడు.
అలాగే ఒక ఇంటి అల్లుడు 12 సంవత్సరాల పాటు ఆ ఇంట్లో ఇస్త్రేసుకు భోజనం చేయకపోతే అతను ఆ ఇంటితో ఏ రకమైన సంబంధాలను అతను పొందడు. అల్లుడు గనక మామగారి ఇంట్లో 12 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా ఇంట్లో ఇస్త్రేసును భోజనం చేయకపోతే ఆ మామగారి యొక్క కుటుంబంతో ఏ రకమైన సంబంధ బాంధవ్యాలు ఆ అల్లుడికి ఉండవు అని మందర అనేక రకాలైన విషయాలు చెప్తూ రాముణ్ణి 14 సంవత్సరాల పాటు నారవస్త్రాలు ధరించి వనవాసం చేసి రమ్మను, రెండోది భరతుడికి సింహాసనం ఎక్కించు అని చెప్పింది. ఈ మాటలు మందర కైకేయికి చెప్పింది. పర్యవసానంగా ఏం జరిగింది? అయోధ్యంతా అతలాకుతలం అయిపోయింది. మాట మార్చి చెప్పడం అనే లేకి అలవాటు ఒకటి ఉంటే చాలు జీవితాలు తగలడిపోవటానికి. ఇంటి విషయాల్లో దాసదాసి జనం కూడా జోక్యం చేసుకుని సలహాలు ఇస్తే జీవితాలు నాశనం అయిపోతాయి అనటానికి మన రామాయణం మనకి తెలియజేస్తోంది. దాసదాసి జనం కూడా ఇంట్లో విషయాల్లో అడుగుపెట్టి సలహాలు ఇవ్వడం ప్రారంభించారంటే ఆ ఇల్లు నాశనం అయిపోతుంది అని మన రామాయణం మనకు తెలియజేస్తోంది. మనం ఎవరి మాటల్ని నమ్ముతున్నామనే దాన్ని బట్టి మన ఉత్థాన పతనాలు అనేవి నిర్ణయించబడతాయి. అలాంటి వాక్కును, అంటే అలాంటి వాక్శక్తికి ఆలవాలమే మన సరస్వతీదేవి. మన వాక్కుని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడే మనకి ఆ సరస్వతీమాత అనుగ్రహం అనేది కలుగుతుంది అని గుర్తించుకుని మెలగడం ఖచ్చితంగా ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ అవసరమేనండి. నోరు ఉంది కదా అని ఎదుటివారి మీద నింద మోపి నిశ్చితంగా కూర్చుందాం అనుకుంటే ఆ నింద నిప్పై మనల్నే దహించి వేస్తుంది. అనవసరమైన మాటలతో జీవితాన్ని దుర్భరం చేసుకోవడం కంటే మన నోటిని మనం అదుపులో ఉంచుకుని మంచి మాటలను ఉపయోగించి మంచి ఆరోగ్యాన్ని పొందడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.